ప్రైజ్ లాడండి, హల్లెలూయా. ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ శుభాభివందనలని తెలియజేసుకొనిచున్నాను. మరి నా పేరు జ్ఞానసుందరి కదండి, మీ అందరికీ తెలుసు కదా. అయితేనండి ఈ సాక్ష్యము మీరు ఎప్పుడు విని ఉండరు. ఇంత గొప్ప సాక్ష్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. మరి నా కూతురికి 2010లో యాక్సిడెంట్ అయిందండి. తర్వాత 6 నెలల్లో కోలుకుంది. కోలుకున్న తర్వాత మేము 2013లో వివాహం చేశామండి. చేసిన తర్వాత మరి ఒక సంవత్సరం వరకు సంతానం అందలేదు. మరి 2 సంవత్సరాలు తర్వాత సంతానం అందింది. అప్పుడు ఒకళ్ళు అన్నారు, ఈ అమ్మాయికి పిల్లలు పుడతారా అన్నారండి. కానీ ఆ రోజే దేవుడిన్నాడు అనుకుంటా, ఆ రోజే దేవుడిన్నాడండి. ఎవరైనా మనల్ని తిడితే ప్రభు మనం నోరు మూసుకోవాలి. మన ప్రభు మన పక్షాన్ని యుద్ధం చేసి మరి ఆ రోజే నా కూతుర్ని పేరు జ్ఞాపకం చేసుకొచ్చుకొని ఆయన అరచేతిలో చూసుకుని నా బిడ్డ పేరు జ్ఞాపకం చేసుకున్నాడండి. అయితే ఏమైంది, ఆమె ప్రెగ్నెన్సీతో ఉంది. మమ్మీ కళ్ళు తిరుగుతున్నాయని చెప్తే నేను అన్నా, సరే అమ్మా నువ్వు వెళ్ళి హాస్పిటల్లో, మీరిద్దరు వెళ్ళి హాస్పిటల్లో చూయించుకొచ్చుకోమని అన్నాను. మా పాప మా ఇంట్లోనే ఉంది పైన. అయితే ఆమె చూసుకున్న తర్వాత వచ్చి డాక్టర్ గారు Twins అని చెప్పిందంట, Twins అని చెప్పిందంట. అమ్మా మమ్మీ ఇదిగో అని చెప్పింది. హలో డబల్ ధమాకా మరి అని చెప్పారమ్మా డాక్టర్ గారు అని చెప్పింది. అప్పుడు నేను మోకరించి ప్రార్థన చేసుకున్నానండి. ఇది నిజము, ఇది సత్యము, మీకు కూడా జరుగుతుంది. నాకు జరిగిన దేవుడు నా దేవుడు, నాకు జరిగించిన దేవుడు మీకు కూడా దేవుడు కాబట్టి మీకు కూడా జరుగుతుంది. అయితే సంతానం లేదని ఎవరు బాధపడొద్దండి. సంతానము దేవుడిచ్చు వరము, ఆయనిచ్చు బహుమానము. కాబట్టి అప్పుడు నేను ప్రార్థన చేసుకున్న, ప్రభా Twins అన్నావు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలి, ఇద్దరు అబ్బాయిలైనా అవుతున్నారు, ఇద్దరు అమ్మాయిలైనా అవుతున్నారు, కానీ నా కూతురికి 1+1, ఇది ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలని నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకు దర్శనంలో పాపని 1.5 మంతే, నెల 15 రోజులే దర్శనంలో పాపని అమ్మాయిని పడుకోబెట్టి నాకు చూపించాడండి. ఒక పిండమే ముడుచుకోనుంది. నిజంగా నేను అనుకున్నా, ప్రభువా నువ్వెంత గొప్ప దేవుడివి అని అనుకోని నేను ప్రార్థన చేసుకున్నానండి. ఎవరికి చెప్పకుండా నేను బట్టల షాపులోకి వెళ్ళి ఒక అమ్మాయి డ్రెస్ ఒక అబ్బాయి డ్రెస్ కొని నా బ్యాగులో పెట్టుకొని నేను డ్యూటీకి వెళ్ళానండి. తర్వాత డెలివరీ టైంలో మరి హాస్పిటల్కి తీసుకెళ్ళి డెలివరీ చేయించుతుంటే అక్కడే కూర్చున్న తర్వాత మరి అబ్బాయి అమ్మాయి డెలివరీ అయిందండి నా కూతురు. నిజంగా అండి ఇది ఎంత అద్భుతం అండి, ఇది ఎంత ఆశ్చర్యకరం అండి. దర్శనంలో దేవుడు నాకు చూపించాడు, మీకు కూడా దర్శనంలో దేవుడు చూపిస్తాడు. మీ బిడ్డలకు కూడా సంతానం కలుగుతుంది, అస్సలే బాధపడద్దు. మీ కూతుర్లకు కలుగుతుంది, మీ కోడళ్ళకు కలుగుతుంది. ప్రార్థన చేయటమే మన వంతు, దేవుణ్ణి అడగటమే మన వంతు, దేవుణ్ణి గోదాడటమే మన వంతు. దేవుడికి మొరపెట్టినట్టయితే ఆయన తగిన సమయం ముందు ఉత్తరమిస్తాడు. దయచేసి మీరు అడిగినది ఏది కాదనడు ప్రభు, మన ప్రభు. కాబట్టి ఆయన గొప్ప దేవుడు మన.